పోలీసులపై దురుసుగా ప్రవర్తించిన వైసీపీ మాజీ ఎమ్మెల్యేకు సింగిల్గా సమాధానం ఇచ్చారు పలమనేరు ఎస్ఐ లోకేష్. పలమనేరు శివార్లోని గుడియాత్తం రోడ్లో జరుగుతున్న ఓ స్థల వివాదంలో మాట్లాడేందుకు వైసీపీ నేత, పలమనేరు మాజీ ఎమ్మెల్యే వెంకటగౌడ వచ్చారు. అయితే 100కు ఫోన్ రావడంతో ఘటనా స్థలానికి చేరుకున్న ఎస్ఐ లోకేష్ శాంతి భద్రతలకు విఘాతం కలిగించొద్దంటూ వైసీపీ నేతలకు క్లాస్ పీకారు. తమను ఆపడానికి ఏం హక్కు ఉంది నీకు అంటూ వెంకటగౌడ ఆయన అనుచరులు ఎస్ఐ లోకేష్పై విరుచుకుపడ్డారు. అయినా కొంచెం కూడా వెనక్కి తగ్గని లోకేష్ అందరికీ సమాధానం ఇవ్వడంతో పాటు స్థలం చూడాలనుకుంటే చూడొచ్చని, లా అండ్ ఆర్డర్ ప్రాబ్లం వస్తే మాత్రం ఎవ్వరిని వదిలిపెట్టనని అనడంతో వెంకటగౌడ ఆయన అనుచరులు వెనక్కి తగ్గాల్సి వచ్చింది.
మాత్రం బాగుండదు, మీరు అవన్నీ మాట్లాడకండి. మేము అవన్నీ చేస్తూనే ఉన్నాం కాబట్టి ఎవరు వీళ్ళు ఎప్పుడు తప్పుడు అన్నీ రాయలేదు.
గౌరవంగా
మేము మా పనులు మేము చేస్తూనే ఉన్నాము. నేను కరెక్ట్గానే చేస్తా ఉన్నాము. మా సారులు కూడా
నువ్వు కరెక్ట్ ఒకటి గుర్తుపెట్టుకో.
చేస్తూనే ఉన్నారు. పోలీసుల గురించి మాట్లాడకు, ఏదన్నుంటే ఇది మాత్రమే మాట్లాడు నువ్వు, అంతే. నువ్వు ఎంతసేపు దీని గురించి మాట్లాడు.
ఇప్పుడు నువ్వు వచ్చావు కదా, నేను మున్సిపల్ అధికారులకు ఫోన్ చేశాను, ఆయన వస్తా అన్నాడు.
30 మున్సిపల్ ఫోన్ అయినా ఆడికి, ఆయనకి ఫోన్ అయినా మేము వస్తాం నాయనా.
నువ్వెందుకు వచ్చావు? నువ్వెందుకు వచ్చావు మరి?
ఏం నువ్వు
ఏమి
పోలీసుల
ఎందుకు వచ్చావు ఇప్పుడు నువ్వు? ఎవరు రమ్మన్నాడు వీడికి? దేనికి వచ్చావు వీడికి? దేనికి వచ్చావు నువ్వు? దేనికి వచ్చావు నువ్వు వీడికి? దేనికి వచ్చావు నువ్వు వీడికి? దేనికి వచ్చావు నువ్వు వీడికి? నువ్వు చెప్పు తిప్పుదా. ఓవర్ యాక్షన్ పనికి రాదు. మాట్లాడతావు నువ్వు ఎంత? నువ్వు
గురించి ఎందుకు తప్పుడు మాట్లాడుతున్నారు? పోలీసుల గురించి ఎందుకు తప్పుడు మాట్లాడుతున్నారు? మీరు స్థలం గురించి మాట్లాడండి, పోలీసుల గురించి ఎందుకు తప్పుడు మాట్లాడతారు? పోలీసుల గురించి తప్పుడు ఎందుకు మాట్లాడతారు?
సరే, ఎందుకు వచ్చావు చెప్పు.
పోలీసుల గురించి మేము ఈడ ఇబ్బంది జరుగుతుందని ఫోన్ చేశారు, డైల్ 100 వచ్చినాము.
ఇప్పుడు వచ్చిందేమి?
అది అందరికీ చెప్పాల్సిన పని లేదు. పోలీసుల గురించి మాట్లాడాల్సిన పని లేదు. స్థలం గురించి మాట్లాడదాం, దాని గురించి మాత్రం మాట్లాడితే బాగుంటుంది. పోలీసులు పట్టించుకోలేదంటే ఇప్పుడు ఈయన తప్పుడు కేసులు కట్టమని నేను పని ఉన్నాడు చెప్పినాడు. నేను ఒక కేసు కూడా కట్టలేను, అందుకే ట్రాన్స్ఫర్ చేసినారు.
ఎప్పుడు కట్టాం?
నాయన నేను కట్టలేదు, నువ్వు చెప్పినావు, నేను అవన్నీ కథలన్నీ మాట్లాడకు.
నేను ఎవరికి చెప్పలేదు.
నేను ట్రాన్స్ఫర్ అవడానికి కారణం ఏందొద్దు.
నువ్వు నువ్వు పిల్లల్ని పెట్టుకొని మందు అమ్మించావు.
అవునవును, నేను మంద అందుకే కదా
నువ్వు మందు అమ్మించావు. నువ్వు బెల్ట్ షాపులు నడిపావు, అందుకే పంపించేస్తా నేను. నువ్వు మా ప్రభుత్వంలో పనిచేయాలని బెల్ట్ షాపులు నడిపావు ఎవరిని పెట్టుకొని, నా దగ్గర ఆధారం ఉన్నాయి, అందుకనే నిన్ను పంపించా ఆడ నుంచి.
రండి రండి. అవునవును, నేను అడిగినా నేను పట్టుకుంటే నువ్వు వదిలేసిన కొడుకు, నువ్వు వదిలేయమని చెప్పినాడు. నువ్వు నేను పట్టుకుంటే వదిలేయమని నువ్వు పట్టుకుంటే వదిలేయమని చెప్పిండేది. నేను వదిలేకపోతే నువ్వు మళ్ళీ మా సీఐకి ఫోన్ చేసి నువ్వు ఇక్కడ స్థలం గురించి మాట్లాడండి, దాని గురించి అవసరం లేదని చెప్తాను.
అవును సార్, స్థలం గురించి మాట్లాడుతున్నాడు సార్.
పోలీసులు ఫోన్ చేయరు, అదే లా అండ్ ప్రాబ్లం వస్తే అయినా రారని అవన్నీ చెప్పాల్సిన పని లేదు.
ఎక్కడ బాగా వచ్చారు మీరు ఈ రోజు?
దీని గురించి నాయన ఏడ పొలం డేర్లో బాగానే ఉన్నదిలే, పొలం నేరులో బాగానే ఉందిలే నాయన, పొలం నేరులో బాగానే ఉందిలే, పొలం నేరులో బాగానే ఉంది, నువ్వు చూడాల్సిన పని లేదు.
ఏం ల్యాండ్ ఆర్డర్ ప్రాబ్లం ఉంది చెప్పిడా? సరే, ఈడ ఏముంది ఇప్పుడు? ఇక్కడ ఏముంది ఇప్పుడు? ఇప్పుడు ఏముంది? ఇప్పుడు ఇక్కడ ఏమైంది నీకు? ల్యాండ్ ఆర్డర్ ప్రాబ్లం ఏమైంది చెప్పు, ఏమైంది?
ఇది లా అండ్ ఆర్డర్ ప్రాబ్లం ఏం కాదు, ఇది మున్సిపల్ కమిషనర్కి సంబంధించినది. సార్ చెప్తే మేము చర్యలు తీసుకుంటాం. నువ్వు అవన్నీ మాకు చెప్పాల్సిన పని లేదు. నువ్వు స్థలం గురించి మాట్లాడు, పోలీసుల గురించి మాట్లాడుకొని చెప్తాను నేను.
సరే రాండి, మన పని మనం చేసుకుందాం.
అది పోలీసుల గురించి మాట్లాడకు. నువ్వు దేని గురించి ఏంది పోలీస్ ఏమి అంటే ఏమి ఏమి పోలీస్ గురించి మాట్లాడదని చెప్తాను నేను.
అలాగా సార్, ఇప్పుడు ఏం మాట్లాడినారు? ఏం లేదు,
ఇప్పుడు ఎవరు ఇచ్చినారు, ఎవడని చెప్పినారు ఏంది?
పోలీసులు వచ్చినారు అని చెప్పినాడు. పోలీసులు ఇప్పుడు వచ్చినారు, పోలీసులు ఇప్పుడు వచ్చినారు.
ఇప్పుడు వైసీపీ నాయకు గుప్త నిధులు ఏం చేసిన మరి?